హలో అందరికీ, welcome back to our channel. Fish fry ఎలా చేయాలో చూసేద్దాం. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా చేయొచ్చు. అలాగే మంచి గ్రేవీతో రైస్ అంతా కూడా గ్రేవీతోనే తినచ్చు, అంత బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయాల్సిన రెసిపీ. మరి ఎలా చేయాలో చూసేద్దాం. ఫస్ట్ ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ గసగసాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 2 ఇలాచి, 2 లవం మొగ్గలు, కొద్దిగా చెక్క. ఇవన్నీ కూడా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి, అస్సలు మాడకుండా ఫ్రై చేసుకోవాలి. ధనియాలు కాస్త ఫ్రై అయితే సరిపోతుంది. ఇవన్నీ ఫ్రై చేసుకోవడానికి జస్ట్ ఒక 5 మినిట్స్ అయితే సరిపోతుంది, మరీ ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. మసాలాలన్నీ కూడా మాడిపోకుండా ఫ్రై చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. వీటిని బాగా చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోవాలి. చూసారు కదా, వీడియో క్లిప్లో చూస్తున్నట్టు ఫైన్గా పౌడర్ లాగా చేసుకోవాలి. తర్వాత 2 వెల్లుల్లిపాయలు, కొద్దిగా అల్లం వేసుకొని వాటర్ వేసుకుంటూ ఫైన్గా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ చేప ముక్కల్ని మ్యాగ్నేట్ చేసుకుందాం. నీచు వాసన లేకుండా చేప ముక్కల్ని కల్లుప్పు అలాగే కొద్దిగా పసుపు వేసుకొని 2 are 3 times వరకు బాగా వాష్ చేసేసుకోవాలి. నెక్స్ట్ చేప ముక్కలకి 2 టేబుల్ స్పూన్స్ వరకు కారం, మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ముక్కలన్నింటికి కూడా బాగా పట్టించాలి. ఉప్పు కారం కూడా ముక్కలకి బాగా పడితేనే టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ ప్యాన్లో 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని మ్యాగ్నేట్ చేసిన చేప ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కూడా వేస్ట్ అవ్వదు. ఎన్నైతే చేప ముక్కలు పడతాయో అన్ని చేప ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే తర్వాత మళ్ళీ ట్రిప్కి ఇంకొక కొన్ని చేపల్ని ఫ్రై చేసుకుంటూ ఉంటే ఆయిల్ చాలా తక్కువ పడుతుంది. ఇక్కడ నేను 3 are 4 tablespoons ఆయిల్కి ఎన్నైతే చేప ముక్కలు పడతాయో అన్నీ వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. 2 are 3 మినిట్స్కి ఒకసారి టర్న్ చేసుకుంటూ ఉండండి. ఈవెన్గా ఫ్రై అవ్వాలి. ఇలా గోల్డెన్ కలర్గా క్రిస్పీగా ఫ్రై అయితే సరిపోతుంది. వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలాగే మొత్తం అన్నీ కూడా చేప ముక్కల్ని ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి.
తర్వాత అదే ఆయిల్లో కొద్దిగా కరివేపాకు, 2-3 పచ్చిమిర్చి, మీ గ్రేవీకి తగ్గట్టు ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నాకు కరెక్ట్గా ఆయిల్ సరిపోయింది. అదే మీకు కనుక కొద్దిగా తక్కువ అయితే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని వేసుకోవచ్చు. వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్తో పాటు ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఫ్రై అయిన తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, మీ కారానికి తగ్గట్టు కారం కూడా వేసుకోవాలి. ఆల్రెడీ మ్యాగ్నేట్ చేసిన చేప ముక్కల్లో ఉప్పు కారం వేసుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకోండి. కారం వేసిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ కొద్దిగా వాటర్ని వేసుకొని ఒక 2 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ఫ్రై చేసుకున్న చేప ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసుకొని 2-3 మినిట్స్కి ఒకసారి టర్న్ చేసుకుంటూ ఉండాలి. మసాలా అంతా కూడా చేప ముక్కలకి బాగా పట్టించాలి. చేపలు వేసిన తర్వాత మసాలాలకి బాగా పట్టించి ఒక 5 are 10 మినిట్స్కి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుంటే చాలా టేస్టీగా చేపల ఫ్రై గ్రేవీతో రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి.